ఓం శ్రీ పరమాత్మనే నమః. కర్మయోగము. అర్జునుడు కృష్ణుడితో, హే జనార్దన, నీ ఆలోచన సరి అయినది అయితే నిశ్చల బుద్ధి కలవాడే శ్రేష్టమైనవాడు అనుకున్నప్పుడు, ఓ కేశవ, నాకు ఈ ఘోర కర్మ చెయ్యమని ఎందుకు ఆదేశిస్తున్నావు? నువ్వు చెప్పిన మాటలు నన్ను భ్రమింపచేస్తున్నాయి. నాకు ఏది మంచిదో నిశ్చయముగా తెలియజెయ్యి అని అర్జునుడు కృష్ణుడితో అనెను. కృష్ణుడు అంటూ ఉన్నాడు, హే అర్జున, ఈ లోకములో రెండు రకాలుగా భగవంతుని పూజించే వాళ్ళు ఉంటారు. ఒకరు సాంఖ్యులు, ధ్యానయోగము ద్వారా నన్ను పూజిస్తారు. ఇక మిగతా వాళ్ళు నన్ను పూజించిన వాళ్ళు కర్మయోగము ద్వారా పూజిస్తారు. అయినా ఈ రెండూ కూడా ఒక్కటే అని నా అభిప్రాయము. ఎవరైతే కర్మలు చెయ్యకుండా ఉండిపోతారో వాళ్ళని నిష్కర్ములు అని అనలేము. కర్మను వదిలినంత మాత్రాన సిద్ధులు కాలేరు. జీవులు, అన్ని జీవులు మానవులతో సహా ఒక్క క్షణము కూడా కర్మలు చెయ్యకుండా ఉండలేరు. ప్రకృతి గుణాలే మనుషులకు కర్మ చేసేలాగా ప్రేరేపిస్తుంది.
ఎవరైనా అజ్ఞానముతో కన్ కర్మేంద్రియాలను అణిచిపెట్టి ఆత్మచింతన చేస్తున్నానని విషయ చింతనలోనే ఉంటారో వాడు తెలియనివాడు, పాఖండి, మిథ్యాచారి అనబడతాడు. ఇంద్రియాలను మనస్సుతో నియంత్రించి విషయాలలోనే ఇంద్రియాలు ప్రవృత్తి కాకుండా ఇంద్రియాలతో అవసరము మేరకు కర్మలు చేయించుకునేలాగా ప్రయత్నము చేసేవాడు కర్మయోగి అనబడతాడు. వాడు తన కర్మల ద్వారా శ్రేష్టమైన వాడుగా పరిగణింపబడతాడు. తన కోసము నియమించబడ్డ కర్మలు కూడా చేయకుండా ఉండడం కంటే తన దేహధారణ కోసము కొన్ని కర్మలు చేయడం మేలు. ఏ కర్మ చేయకుండా ఈ శరీరానికి నిర్వాణము ఉండదు. హే కౌంతేయ, యజ్ఞము కోసము చేసే కర్మ నిందనీయము కాదు. అలా కాకుండా యజ్ఞము చూ యజ్ఞము కోసము కాకుండా భోగలాలసతో చేసేటటువంటి కర్మ ఏదైనా నిందనీయమే. అందుకే ఫలాపేక్ష లేకుండా యజ్ఞము కోసమే కర్మలు చెయ్యి. బ్రహ్మ సృష్టి చేసినప్పుడే మానవుల కోసమని యజ్ఞాన్ని కూడా సృష్టించాడు.
యజ్ఞాది కర్మలు చేస్తూ వృద్ధి పొందండి, మీ కోరికలు తీర్చుకోండి అని చెప్పెను. ఈ యజ్ఞాలే నీకు కామధేనువు అయ్యెను అని బ్రహ్మ చెప్పెను. ఈ యజ్ఞముల ద్వారా దేవతలను సంతుష్టపరచుము. అలా దేవతలు సంతోషము పొంది మీ కోరికలు తీర్చటానికి సహకరిస్తారు. ఈ విధముగా దేవతలు మానవులు ఒకరికి ఒకరు పరస్పరం యజ్ఞాల ద్వారా సుఖపడతారు. యజ్ఞము ద్వారా చేయు కర్మల ద్వారా ప్రసన్నము చెందిన దేవతలు మీ కోరికలు తీరుస్తారు. వాళ్ళు ప్రసాదించిన దానిని మరలా వాళ్లకు కొంత యజ్ఞరూపములో అర్పించవలెను. అలా చెయ్యకుండా మొత్తము తీసుకున్నట్లయితే దొంగగా పరిగణింపబడతారు. వారి కోరికలు తీరడానికి దేవతలు సహకరించరు. వాడు పాపి అనబడతాడు. యజ్ఞము పంచమహాయజ్ఞాలుగా మానవులకు ఉపదేశము జరిగెను. ఆ యజ్ఞముల ద్వారా పాపముల నుండి ముక్తిని పొందుతారు. ఎవరైతే యజ్ఞములు చెయ్యకుండా ఉంటారో వాడు పాపాన్నే తింటున్నవాడు. అన్నముతోనే ప్రాణుల ఉత్పత్తి జరుగును. యజ్ఞము కర్మ ద్వారా జరుగుతుంది. కర్మ బ్రహ్మ ద్వారా నియమించబడింది.
ఈ విధంగా చక్ర రూపంలో ఈ కర్మ జరుగుతూ ఉంటుంది. బ్రహ్మ ద్వారా యజ్ఞము, యజ్ఞము ద్వారా వర్షము, వర్షము ద్వారా అన్నము, ఈ విధముగా కర్మ జరుగుతూ ఉంటుంది. అలా దేవతలు, మానవులు ఒకరికి ఒకరు సహాయము చేసుకుంటూ ఆనందాన్ని పొందవచ్చు. తరువాతి శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీకృష్ణ.